ఇదిగోనండి 150 బస్తాలకి 1,00,000 రూపాయలు తీసుకోండి.
అరే దేవుడు, ఇది తీసుకెళ్ళి బీరువాలో పెట్టు.
హాయ్,
ఇవిగో తాళాలు.
అదేంటి చౌదరి గారు, పాలేరు చేతికి అంత డబ్బు తాళాలు ఇచ్చారు? రోజులు ఎలా ఉన్నాయి?
వాడు పాలేరుడే కానీ పరాయోడు కాదు. మంచినీళ్ళు తాగాలన్నా అడిగి తాగుతాడు. అంత నిజాయితీ పరుడు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
అది ఇంకా కిందకి దిగలేదు.
టిఫిన్ సర్దేశారండి?
ఈలోపు నువ్వు తినేయి.
మళ్ళీ వచ్చిందంటాలండి.
పనుంటే వీడికి ఏమీ అక్కర్లేదు.
అమ్మాయి గారు,
రే రే, బట్టలు మార్చుకున్నంత లోపలికి వస్తావేంటి?
మీరు బట్టలు మార్చుకోండి నాకేం తెలుసండి.
ముందు బయటకు వెళ్ళు.
అబ్బో, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, కొత్తగా ఏమో చూడటానికి. త్వరగా తేవాలండి, పరీక్షలు ఉన్నారుగా.
ఉండు, ఓణి వేసుకోవాలిగా.
ఎంతసేపు వేసుకుంటారు? ఏంటో కుర్చీలు పెట్టడం, ఇటువండి.
వద్దు,
పర్లేదు ఉండండి, ఏదో కొత్త వాడిని చూసినట్టు ఓ సిగ్గుపడిపోతున్నారు. ఆ బొట్టేంటి వంకరగా? ఇప్పుడు ఓకే, పదండి. ఈ ఒకటి ఉన్నాయా? ఇటివ్వండి, నేను పెడతాను.
నువ్వు అసలు ఆడదానిగా పుట్టాల్సింది.
వచ్చే జన్మలో పుడతానులేండి. నడవండి. ఇదిగోండి తాళాలు. అమ్మాయి గారిని కాలేజీలో దింపొస్తాను.
సరేరా, మంచిదమ్మా.
వెళ్ళొస్తానన్నా.
రోజు లొడలొడ వాగేవారు, ఇయ్యాలంటి సైలెంట్ అయిపోయారు.
ఈరోజు కెమిస్ట్రీ ఎగ్జామ్.
సరిగ్గా చదవలేదా?
మార్కులు తక్కువ వస్తే నలుగురిలోనూ తిడతారు మా లెక్చరర్. అసలే కోపిష్టి.
పక్కోడి పేపర్ చూసి కాపీ కొట్టండి, గుడికి లంపలేసుకోవచ్చు.
సర్లే, గడియారం ముల్లులా ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. చూశాడనుకో ఇంకా డేంజర్.
అబ్బా చచ్చాన్రా దేవుడు, బాబోయ్ అమ్మా.
చూసుకోలేదు బాబాయ్, డబ్బులు ఏమైనా తగిలాయా?
నాకు తగిలితే పర్వాలేదు, ఓర్చుకుంటాను, కడ్డీ శరీరం కనుక. నా బిందుకేమైందో కవ్వను కాకెట్టేసింది. అయ్యి బాబోయ్, సుత్తెట్టి కొట్టేసినట్టు ఎంత సొట్టడిపోయిందో. అయ్యి బాబోయ్, బొక్క కూడా పడిపోయింది.
మాట్లాడేసాడు వస్తాడుగా, బాగు చేయిందో.
మళ్ళీ అదో బొక్కెందుకు? ఆ రాధమ్మని దించి వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్కాయంత తారెట్టుకురా, ఉండ చుట్టి చెవులో ఎట్టుకుందారని.
ఎందుకు?
ఎందుకేంటి, బిందికి బొక్కడిపోయింది కదా, ప్యాసి వేసుకుందామని.
దేవుడు నువ్వు రా, టైం అవుతోంది.
నువ్వు వెళ్ళిరా, తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది, మన సర తిట్టుకోవడానికి కూడా ఉండదు. ఇప్పుడు ఈ బిందెతో నీళ్లు ఎలా కట్టుకురావాలో? గోదాట్లో ముంచి ఇంటికాడికి చేరేసేసరికి బిందె నీళ్లు కత్త సెంబు నీళ్లు అయిపోతాయి.
ఈ ఊరు నాదిరో, ఈ నేల నాదిరో, ఈ పొలం నాదిరో.
రే ఎరా బాబు, ఆ కూరగాయలు ఎక్కడికి?
అమ్మగారు పట్టరమన్నారు.
అవి ఇట్టిచ్చేసి మళ్ళీ కోసుకెళ్ళు.
ఎవరికి?
మీకేనండి.
ఎక్కడివి ఇవన్నీ?
మీ క్లాసులో రాధమ్ గారు లేరండి, ఆ తోటలో అండి. మాస్టర్ గారు చాలా మంచివారు, మన పొలాల పండి కూరగాయలు అప్పుడప్పుడు తీసుకెళ్ళి ఇస్తూ ఉండని చెప్పారండి.
తను చెప్పడం బానే ఉంది, కానీ నేను తీసుకోవటం.
తప్పే ఉందండి, మీ దగ్గర చదువు వారికి ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర కూరగాయలు మీకు ఇస్తున్నారు అన్నట్టు మీరు కొడుగుడు తింటారు కదండి.
దాని అమ్మను కూడా తింటా.
అయితే రేపు పట్టుకొస్తానండి.
ఎందుకయ్యా అవన్నీను?
మీకు మొహమాట ఎక్కువ అని చెప్పాలండి అమ్మాయి గారు.
She very nice girl.
చాలా నైస్ గర్ల్ అండి, ఎప్పుడు చూసినా చదివే చదవండి. కాకపోతే ఈ 4 రోజుల నుంచి బాగా ఇబ్బంది పడిపోతున్నారండి.
దేనికి?
ఊర్లో కరెంట్ సరిగ్గా ఉండలేదండి.
ఉంటే ఆశ్చర్యం కానీ లేకపోతే ఆశ్చర్యమే ఉంది.
అదేనండి, దాంతో అమ్మాయి గారు పరీక్షలు సరిగ్గా చదవలేదండి. మీరు బాగా స్టిక్ అంట, ఓ భయపడిపోతున్నారు.
ఎందుకు భయం, నేను చూసుకుంటానులే.
Thanks అండి, ఇది తీసుకెళ్ళి అమ్మగారికి ఇచ్చేస్తాను.
అలాగే.
అమ్మయ్యా.
సురమత్త, ఇదిగో నీ గ్యాస్ బండ. ఈ నెల నుంచి మళ్ళీ 25 రూపాయలు పెంచారంట.
మళ్ళీ పెంచారా? నాశనం అయిపోతారు.
ఎవరు జనాలా?
గవర్నమెంట్ వాళ్ళు.
సర్లే, కొంచెం పొదుపు వాడుకో, వస్తాను.
కొంచెం ఉండరా అయ్యా, కాస్త మజ్జిగ తాగి వెళ్దు గాని.
ఇప్పుడు వద్దులే.
శ్రమ అనుకోకుండా అందరి పనులు చేస్తూ అందరితో మంచిగా ఉండేవాళ్ళని తల్లో నాలుకలా ఉండేవాళ్ళు అంటారు.
అంటే మన దేవుడిలా అన్నమాట.
కరెక్ట్.
ఏంటి మాస్టారు, పిల్లలు పాఠాలు చెప్పకుండా నాకా చెప్తున్నారు?
నీ కథ కూడా ఓ పాఠమేరా వాళ్ళకి.
సర్లేండి, ఇదిగోండి మీరు అడిగిన మందులు. ఈ గొట్టం పొద్దున్న, ఇది మధ్యాహ్నం.
Thanks రా.
టైంకి వేసుకోండి, లేకపోతే టపాకెట్టేస్తారు.
అదే ఈ కట్టెపోతే మాత్రం నష్టమే ఉందిరా. ఏడ్చేవాళ్ళు ఎవరున్నారు?
చా ఊరుకోండి, అవే మాటలు. మీ పుణ్యమాని పిల్లలు 4 అక్షరం ముక్కలు నేర్చుకుంటుంటే. ఓయ్ పిల్లలు, బాగా చదువుకోండి. టాటా. ఇదిగో బాబాయ్, నీకోసం బిందె తీసుకొచ్చా.
ఎందుకు ఇది ఉందగా?
దాని బొక్కడిపోయిందిగా.
అప్పుడు దీన్నేసాను మరి.
పాత సామాన్లు ఉడతాడుగా, అడిగి శనగపప్పు పచ్చెత్తాడు.
ఏంటి, మా తాత ముత్తాతల నాటి నుంచి వస్తుంది ఇది, అడిగి ఇచ్చేయాలా?
లేకపోతే ఇంట్లో పెట్టి పూజ చేసుకో.
Super idea. మా తాత ఫోటో ఇంట్లో లేదు, మా నాన్నది ఎక్స్రే ఉంది, దాని పక్కన తెట్టుకుని పూజ చేసుకుంటాను. అవును, ఇది ఎంత?
ఎంతైతే నీకెందుకు, నేను ఎత్తున్నాను కదా, తీసుకో.
నాకేం ఒట్టినా అక్కర్లేదు.
పోనీ నీళ్లు పోసిమంటావా?
కాదా, రేపటి నుంచి నీకు కూడా 2 బిందెలు నీళ్ళు వచ్చేస్తానులే.
ఒంటరిగాన్ని నాకెందుకు 2 బిందెలు నీళ్లు?
తాగినన్ని తాగి తతిమై తానం చేయి. మంచి నీళ్లతో తానం చేస్తే మంచి రంగు వస్తావు.
ఏం వద్దులే, వత్తా.
చచ్చిపోయినీడు బాబు మంచితనం వచ్చింది ఇడికేని. కొత్త బింది, ఈ ఏట నుంచి బిందికి 5 పైసలు పెంచేస్తాను.
నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన దేవుడికి తెలిస్తే చాలా సంతోషిస్తాడు. దేవుడు! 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 దేవుడు!
ఏంటమ్మాయి గారు, ఏమైంది?
అది నన్ను పడవటానికి వస్తుంది, పట్టుకొని కట్టే. నన్ను పట్టుకోమంటే నవ్వుతావేంటి నువ్వు?
అది వస్తుంది మమ్మల్ని పొడవటానికి కాదు, చూడండి. అది మీ దత్తుడు మామయ్యకి రాంబోతు, దానికి కూడా ఆయన బుద్ధులు వచ్చినట్టునే.
నీకు నవ్వులాటగానే ఉంటుంది. అది నా వెనకాల వచ్చేసరికి నేనెంత హడలిపోయానో నీకు తెలుసా? చూడు నా గుండెలు ఎలా కొట్టుకుంటున్నాయో.
ఇందాకంటే అంబోతు తెరవింది, మరి ఇప్పుడు ఎంత పరిగెడుతుంది?
ఎర్ర జెండ ఎర్ర జెండెన్నీయలో ఎర్ర ఎర్రనిది.
అక్కడే ఆగిపోయావే, ఏమంటుంది?
నువ్వే చూడు, కళ్ళజోడు సరిగ్గా ఎట్టుకుని ఏమంటుందో.
ముగ్గు అది కూడా పెట్టుకోరా గుమ్మ ముందు.
ఎట్టుకుంటారు, ఎట్టుకున్నాకే ముగ్గు చెప్పలు తీసి లోపలెట్టుకుంటారు. దిష్టి పెడతల్లా దారికి అడ్డంగా ఎట్టుకోరు.
ఆ ముగ్గు చిప్పలు కూడా అడ్డేనా నీకు?
బరువు బిందెతో ఉన్నప్పుడు సేమ అడ్డొచ్చినా సిరాకే నాకు. తీయి, మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి.
చేతులు ఖాళీ లేవు. నీ జిమ్మడి పోను, బంగారం లాంటి ముగ్గు నేలపాలు చేసావు కదరా.
ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసేస్తావు కదా.
రేపు నువ్వు చచ్చా కూడా నేలపాలే అవుతావు.
షో షో యాదవ కాకులు.
బతుకంతా ఎక్కే మెట్టు దిగే మెట్టు అయిపోయింది. ఇదిగో రామలక్ష్మి, ఇది ఎన్నో బింది?
800.
మరి అదే మరి ఎంత తప్పుడు లెక్కలు.
గుర్తులేదురా, ఎన్నోది?
801 బిందె దీంతో, అంటే 200 పావల బాకీ.
సర్లే ఉంచు, అవి 400 అయ్యాక దాని జతకేదన్నా వేసి 4 జతల బట్టలు కుట్టిస్తాను.
అప్పుడు బట్టలేమి ఎక్కర్లేదు నాకు, ఫస్ట్ క్లాస్ ఉన్నాయి. మొన్నే పోయిన పుష్కరాలు అప్పుడు తీయించాను. 14 ఏళ్ళన్నా అవ్వలేదు ఇంకాని.
ఆ డబ్బులతో సెకండ్ హ్యాండ్ సైకిల్ ఏదైనా కొనుక్కో బాబాయ్, మోత బరువునే తగ్గుద్ది.
చూడు, ఐడియా అంటే అది. మా బాగా చెప్పేవారు అబ్బాయి, పెద్ద మనిషి తరహాగాని. ఆ పని చేస్తాను.
సర్లే.
ఏ దేవుడు, ఇలా రా.
హాయ్. ఏంటమ్మాయి గారు?
ఏంటది?
బొమ్మ బాగుందా?
ఎవరది?
నేనే.
నాకిస్తావా?
మీకెందుకు?
నువ్వు నీ దగ్గర ఎందుకు, నా దగ్గరుంటే భద్రంగా చూసుకుంటాను నిన్ను.
సరే తీసుకోండి.
Thank you.
నేను బాగున్నానా?
తోకుంటే బాగుండేది. ఇదిగో, ఆనక గుడికెళ్ళాలి, ఏ పని పెట్టుకోకు.
సరే.
దేవుడు, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అబద్ధం మాత్రం చెప్పను.
నేనంటే నీకిష్టమేనా?
ఓ, మీరంటే ఇష్టం, అమ్మగారంటే ఇష్టం, అయ్యగారంటే ఇష్టం, మా అమ్మగారంటే ఇష్టం,
వీరబాబు అంటే ఇష్టం, బిందెల బాబురావు అంటే ఇష్టం.
మరే
హోరి నా క్రీస్తుపురం చెలికాడా, ఈ స్టాల్ గురించి కాదు నేను అడిగేది.
మరి
నీకు ఈ ఊళ్ళో ఎవరంటే ఎక్కువ ఇష్టం?
మీరంటే.
అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా?
ప్రేమిష్టం ఏంటి?
నేనంటే ఇష్టం అన్నావుగా.
అవును, దానికి ప్రేమకు లింకేంటి?
ఇష్టంలోంచి పుట్టేదే ప్రేమంటే. నువ్వంటే నాకిష్టం.
మీకేదో అయింది.
అవును, నీ మీద మనసైంది. మొన్న నా గుండెల మీద చెయ్యేసినప్పుడు నీకేమనిపించింది?
లబ్డబ్ లబ్డబ్ అని గుండు కొట్టుకోవటం అనిపించింది.
అంటే నాకనిపించినట్టుగా నీకేమీ అనిపించలేదా?
మీకేమనిపించింది?
కళ్ళు మూసుకో చెప్తా.
అయ్య బాబోయ్, మూతి మీద మూతి పెట్టి ఇలా ముద్దు పెట్టేశారేంటి?
నాకు ఏమనిపించిందో ఇప్పుడు నీకు తెలుస్తుంది.
మొత్తం ఎంత అయింది?
12 రూపాయలు అయిందమ్మా.
ఏమండి, అతనికి 12 రూపాయలు ఇచ్చి పంపించండి.
అలాగే.
అయ్యగారు, నిన్న తడికిల సత్యవతి కూడా 20 రూపాయలు కూరగాయలు తీసుకుందండి. డబ్బులు అడిగితే మీ దగ్గర తీసుకోమంది.
అంటే దాంతో తిరగడం మీరు ఇంకా మారలేదన్నమాట.
అబ్బా, అయ్యి బాబాయ్ మానేశానే. 4 రోజుల నుంచి అసలు దాని ఇంటి వైపు వెళ్ళలేదు. చెప్పారా?
అవునండి అమ్మగారు, అసలు ఈ 4 రోజులు చాయ్ వెళ్ళలేదు. కాకపోతే తడికలు చచ్చేది 2-3 సార్లు మన సావిట్లోకి వచ్చింది.
అదిగో చిచ్చి, ఈ జన్మకు మీరు మారరు.
అది అందుకు రాలేదే, చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది.
బొంకకండి, ఇంకొక క్షణం కూడా ఈ కంపులో ఉండను.
ఇదేంటిది కొంపలో ఉండని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది.
పెట్టి తెచ్చుకోద్దేటి వెళ్ళిపోతారు, సర్ది రెడీగా ఉంది.
ఆహా,
ఏమండోయ్, ముందు నన్ను పంపించండి, బేరాలు చూసుకోవాలి.
ఏ దరిద్ర కొట్టేదవా, నీ మూలంలో వచ్చింది ఈ దరిద్రం అంతానే. ఇదిగో దీని 12, దాన్ని 20 తీసుకో.
చెల్లలేదు.
ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే, సాయంకాలం వస్తానని చెప్పు.
అలాగే.
అదిగో అదిగో, సంబంధం లేదంటూనే దాని కూరగాయలకి డబ్బులు ఇచ్చేశారు.
రేపటి కూరగాయలు కూడా డబ్బులు ఇచ్చారండి.
నీ అవ్వ, అది కాదే, లాభం లేదు. ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
దాన్ని వదిలేయడమా మరి?
కాదు, దాన్ని నీకిచ్చి పెళ్లి చేయడం.
ఆ తడికిల సత్యవతితో నాకు పెళ్ళ? నేను మీకు మరీ అంత యాప్లో కనపడుతున్నానండి?
చెప్పేది పూర్తిగా నెహ. నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను. నా పెళ్ళానికి అనుమానం రాదు. ఎలా ఉంది ఐడియా?
దారుణ అది దారుణంగా ఉందండి. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను, కానీ ఆ తడికిల సత్యవతిని మాత్రం చేసుకోనండి, చేసుకోను.
ఏ నీకు దానికన్నా గొప్ప సంబంధం వచ్చేద్దా? జస్ట్ క్యాడర్ పెట్టి తప్పిస్తే దానికి ఏం తక్కువ? నేను కూర్చోబెట్టి పెంచుద్ది.
గుమ్మ ముందు కొంచెం కాపలాగైతే తలుచుకుంటే ఏడుపు బాబు.
ఈడితే పెళ్ళి అంటే అది ఎడుతుంది అనుకున్నాను, ఈడు ఎడుతాడేటి?
తలుపేస్తున్నావేంటి?
చెప్తా. ఏంటి అలా చూస్తున్నావు? నీకు ముద్దెట్టినందుకు ఏదైనా ఉందా? ఉంటుంది, ఉండాలనే పెట్టాను. మీరు ముద్దెట్టి వెళ్ళిన కాడి నుంచి మతి లేకుండా తిరుగుతున్నాను. తిండి పోవాలనిపించట్లేదు, నిద్ర తినాలనిపించట్లేదు, ఏ పని చేయాలనిపించట్లేదు. మీరు చేసిన పనికి నేను ఎలా బాధపడుతున్నానో మీరు కూడా అలాగే బాధపడాలి.
నేను ఆల్రెడీ బాధపడుతున్నాను.
నాలో కలిగిన ప్రేమ నీలోనూ కలగాలని, ఆ ప్రేమ ఎలా ఉంటుందో నీకు తెలియాలని ముద్దు పెట్టాను. ఇప్పుడు నాకు నువ్వు, నీకు నేను ప్రతి క్షణం గుర్తొస్తూ ఉంటావు, మరింత ఇష్టపడతావు.
కుక్కను కాదు మిమ్మల్ని.
నిన్ను అనుకున్నానులే. అత్తయ్య బాగున్నావా?
నువ్వా? ఎందుకొచ్చావు?
కృష్ణవేణి తీసుకెళ్దామని.
నేను రాను.
అది కాదే, భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది. చెప్పారా?
అవునండి.
అవునే.
ఆ తడికల సత్యవతి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండేది కాదు, అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తోలేడెళ్ళింది.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే.
అసలు నీకు బుద్ధుందా?
ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ అడుగుతారేంటండి?
ఎవరు?
బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెల్ని ఏడిపిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి.
నీ ఎందుకు లేవా, నీకు అసలేం ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
ఎందుకంటే రేపు ఎల్లుండి తడికల సత్యవతి వచ్చేది కదా.
వచ్చిదేవా నమ్మకం దా.
దేవుడు, నీ ఒళ్ళో పడుకోనా?
ఎందుకు? నిద్ర వస్తే ఇంటికి వెళ్ళిపోదాం.
మొద్దు, నీకేం తెలీదు. ప్రేమించుకునే వాళ్ళు ఇలా గడ్డి పీకుంటూ గోళ్లు కొరుకుంటూ దూర దూరంగా కూర్చోరు. ఒకరి కౌగిల్లో ఒకరు అతుక్కుని ఉంటారు. కాలు చాపు.
అవును, నాకు ఒక అనుమానం వస్తుంది.
ఏంటి?
ఇంతకు ముందు నువ్వు నన్ను ముట్టుకున్నా, నేను నిన్ను పట్టుకున్నా నాకేమీ అనిపించేది కాదు. ఇప్పుడేంటి అదోలా ఉంటుంది?
అదే ప్రేమ.
నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా, లేకపోతే నన్ను ఏడిపిస్తానికి అబద్ధం చెప్తున్నావా?
పిచ్చివాడా, ప్రేమలో నిజం తప్ప అబద్ధం ఉండదురా.
మాస్టర్, అది
తడబడాల్సింది, కంగారు పడాల్సింది తప్పు చేసిన వాళ్ళు కానీ ప్రేమించుకునేవాడు కాదు.
అది కాదు మాస్టారు, పనుంటే తప్ప ఎవరికి గుర్తురానోడిని, పేదోణ్ణి, లేనోణ్ణి. నన్ను అమ్మాయి గారు ఏం చూసి ప్రేమించారో అర్థం కాక.
<laughs> అవేవి చూడకుండా ప్రేమించేదేరా నిజమైన ప్రేమంటే. ఇన్నాళ్ళు ఎలా బతుకుతాడో అనుకున్నాను, ఇప్పుడు నీ తోడు ప్రేమ దొరికాయి. ఇక ఏ లోటు ఉండదు వీడికి. ఈ చేతిని ఇలాగే పట్టుకోమ్మా, ఎన్ని అవరోధాలు వచ్చినా విడిచిపెట్టద్దు.
మాస్టర్ చెప్పింది అర్థమైందా?
ఎందుకు కాలేదు, నా చేతిని వదలకుండా గట్టిగా పట్టుకోమన్నారు.
ఓరి నా బంకమట్టి, చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని, అంటే పెళ్లి చేసుకోమని.
అయితే అయ్యగారు చెప్పి వెంటనే చేసేసుకుందాం.
అమ్మో, నాన్నకు చెప్తావా? ఒప్పుకోరేమో.
ఎందుకు ఒప్పుకోరు? అయ్యగారికి నేనంటే ఇష్టం, నువ్వంటే మరీ ఇష్టం. నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు.
నేను ఒప్పుకోనండి, ఈ పెళ్లి జరగదు.
ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదంటే నా కూతురుగా ఏమవుద్ది? మీరే న్యాయం చెప్పండి అయ్యగారు.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంట్రా అభ్యంతరం?
వాళ్ళు కుమ్మరోళ్ళు, మేము సాకరోళ్ళు అండి, ఎట్టా చేసుకోమంటారండి?
ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలీదా నీ కొడుక్కి?
ఎక్కడండి బాబు, నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడండి.
చూడండి అయ్యగారు ఎలా మాట్లాడుతున్నాడో.
నేను చెప్తానుగా, నువ్వు బాగు.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరు లేదు, అది నా చేత 56 బిందెలు నీళ్ళు ఇచ్చుకుని 54 నా అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంటుగా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, 100 రూపాయకి పంచాయతీయా?
అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత శనగపిండి చట్నీ వేస్తాడు. సాలేదురా అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. ఏయ్ అయ్యగారు చెప్పినట్టు చెయ్యి.
అలాగే
అయ్యగారు మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
ఏంట్రా?
నేనంటే మీకు ఇష్టమే కదండి?
కాదని ఎవరన్నారు?
నేను ఏమిటి నేను చేస్తారు కదా?
తప్పకుండా చేస్తాను, విషయం ఏంటి చెప్పు.
నేను ప్రేమలో పడ్డానండి.
ఆహా, పర్వాలేదే, నువ్వు మగాడు అనిపించుకున్నావు. ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
ముందు ప్రేమించింది ఆవిడేనండి.
Very good.
మీకు చెప్తే ఒప్పుకోరు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం అన్నారు. చచ్చా, అలా చేస్తే అయ్యగారు పరుగు పోతుంది. నిజం చెప్తే అయ్యగారు మన పెళ్లి గ్రాండ్గా చేస్తారని చెప్పానండి.
తప్పకుండా చేస్తాను రా, పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను.
మీరు మనిషి కాదండి, ఈ వెంకటేశ్వర స్వామి.
రే ఏంట్రా ఇది? లే, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయి గారేనండి.
ఎవరు?
మన రాధమ్మ గారండి. ఏంటయ్య గారు అలా అయిపోయారు?
అబే ఏం లేదురా, రాధకి నువ్వంటే ఇష్టమేనా?
ప్రాణమండి.
రాధని నీకిచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా?
మీకన్నా బాగా చూసుకుంటానండి.
ఎలా? పాలేరు పనిచేసా? అది నెలకి 4-5 వేలు దాకా ఖర్చు పెడుతుంది. నువ్వెంత కష్టపడినా 1000-1500 కన్నా ఎక్కువ సంపాదించలేవు. మిగతా డబ్బు ఎలా తెస్తావు? ఆ సంగతి అలా ఉంచు. రేపు మీ పెళ్లి చేశాక రాధను అత్తవారింటికి, అదే నీతో నీ ఇంటికి పంపాలి. నీకు ఇల్లు లేదు, తన్ను ఎక్కడికి తీసుకెళ్ళి పెడతావు? గుడి మెట్ల మీద, గొడ్ల చావిడిలోనా? పోనీ పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరోణ్ణి పనికిమాలోణ్ణి అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను, పెళ్ళాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నానా మాటలు అంటారు.
వద్దయ్య గారు, నన్నేమన్నా పర్లేదు, మీరు మాత్రం మాట పడకూడదు.
కాకపోతే అమ్మాయి గారు పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానంటున్నారు.
అయితే ఓ పంచే, వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడికి లెటర్ రాసిస్తాను, నువ్వు వెళ్ళి అతను కలువు. అతను నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు. ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో, కుర్రోడు మంచోడు, ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధ నీకిచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు నీకు నాకు కూడా గౌరవంగా ఉంటుంది. ఏమంటావు?
వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
వెళ్ళకపోతే మన పిల్లలు అవుద్ది.
నాన్నింత త్వరగా మన పెళ్లికి ఒప్పుకోవడం, నేను వైజాగ్ పంపించడం నాకేదో భయంగా ఉంది.
ఛ, అయ్యగారు నన్ను మడిస్తే కళ్ళు పోతాయి. ఆయన మన మేలుకోరు చెప్పారు.
అది కా దేవుడు, మీరు కూడా ఏంటి మాస్టరు?
వాడిని వెళ్ళనీయమ్మా. అవునమ్మా, లేనివాడు ఎవ్వరూ లేనివాడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడితే మీ నాన్నగారు పెళ్లి చేయొచ్చు. లేదనుకో అప్పుడే ఎదిరించి మీరు పెళ్లి చేసుకోవచ్చు. కాదని మీరు తొందరపడితే పెద్దవాళ్ళ కోపం రావచ్చు, మీకు బతకడం కష్టం కావచ్చు.
నువ్వు ధైర్యంగా ఉండు, వస్తాను. ఉంటాను మాస్టారు.
మంచిదిరా. రేయ్, ప్రేమించే అవకాశం అందరికీ వస్తుంది, గెలిపించుకునే అవకాశం కొందరికీ వస్తుంది. అది నీకు వచ్చింది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి. బయలుదేరు.
దేవుడు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
చిన్నప్పటి నుంచి నేను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. అస్తమాట గుర్తొస్తావు, అదే బాధగా ఉంది.
నేను గుర్తొచ్చినప్పుడల్లా దీన్ని చూడు, నేను కనిపిస్తాను.
నీకు నేను గుర్తొస్తే?
నీ బొమ్మ నా దగ్గర ఉందిగా, దాన్ని చూస్తాను.
రే అబ్బాయి అబ్బాయి, పట్నం వెళ్తున్నావంట కదా, రామలక్ష్మి దగ్గర డబ్బులు వసూలు చేస్తాను.
అవును బాబాయ్.
ఇగో.
దేనికి? వచ్చేప్పుడు సైకిల్ తెమ్మంటావా?
కాదే, వెళ్ళేది కొత్తూరు, అవసరానికి ఉంటే నువ్వు ఉంచుకో.
ఆహా, నా దగ్గర ఉన్నాయి బాబాయ్.
ఏదో మొహమాట పడిపోకో. ఏ నీ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ నేను, ఆ మాత్రం నేను ఇవ్వకూడదా, నువ్వు తీసుకోకూడదా? క్షేమంగా వెళ్ళి లాభంగా రా. ఇదిగో వెంకటేశ్వర స్వామి, ఆడు నీ దగ్గర పెరిగాడు, అందుకే నిన్ను పిలిచినట్టే ఆయన అందరూ దేవుడు దేవుడు అంటారు. ఆడికి ఏ కట్టం రాకుండా నువ్వే చూసుకో. ఈడేంటి ఒట్టినే మొక్కెత్తన్నాడు అనుకుంటున్నావా? శనివారం శనివారం ఓ బింది డబ్బులు ఎట్టుకొచ్చి నీ ఉండిలో వేస్తాను. ఇదిగో బింది డబ్బులంటే పుసుక్కుని బింది నిండా డబ్బులు ఎట్టుకొచ్చేసేస్తాను అనుకున్నావు, ఓ బిందికొచ్చే పావలా వేస్తాను, గుర్తెట్టుకో. మళ్ళీ మిస్అండర్స్టాండింగ్.
<laughs>
ఇందాకంటే అంబోతు తెరవింది, మరి ఇప్పుడు ఎంత పరిగెడుతుంది?
ఎర్ర జెండ ఎర్ర జెండెన్ని ఎల్లో ఎర్ర ఎర్రనిది.
అక్కడే ఆగిపోయావే, ఏమంటుంది?
నువ్వే చూడు, కళ్ళజోడు సరిగ్గా ఎట్టుకుని ఏమంటుందో.
ముగ్గు అది కూడా పెట్టుకోరా గుమ్మ ముందు.
ఎట్టుకుంటారు, ఎట్టుకున్నాకే ముగ్గు చెప్పలు తీసి లోపలెట్టుకుంటారు. దిష్టి పెడతల్లా దారికి అడ్డంగా ఎట్టుకోరు.
ఆ ముగ్గు చిప్పలు కూడా అడ్డేనా నీకు?
బరువు బిందెతో ఉన్నప్పుడు సేమ అడ్డొచ్చినా సిరాకే నాకు. తీయి, మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి.
చేతులు ఖాళీ లేవు. నీ జిమ్మడి పోను, బంగారం లాంటి ముగ్గు నేలపాలు చేసావు కదరా.
ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసేస్తావు కదా.
రేపు నువ్వు చచ్చా కూడా నేలపాలే అవుతావు.
షో షో యాదవ కాకులు.
బతుకంతా ఎక్కే మెట్టు దిగే మెట్టు అయిపోయింది. ఇదిగో రామలక్ష్మి, ఇది ఎన్నో బింది?
800?
మరి అదే మరి ఎథవ తప్పుడు లెక్కలు.
గుర్తులేదురా, ఎన్నోది?
801 బింది దీంతో, అంటే 200 పావల బాకీ.
సర్లే ఉంచు, అవి 400 అయ్యాక దాని జతకేదన్నా వేసి 4 జతల బట్టలు కుట్టిస్తాను.
అప్పుడు బట్టలేమి ఎక్కర్లేదు నాకు, ఫస్ట్ క్లాసు ఉన్నాయి. మొన్నే పోయిన పుష్కరాలు అప్పుడు తీయించాను. 14 ఏళ్ళన్నా అవ్వలేదు ఇంకాని.
ఆ డబ్బులతో సెకండ్ హ్యాండ్ సైకిల్ ఏదైనా కొనుక్కో బాబాయ్, మోత బరువునే తగ్గుద్ది.
చూడు, ఐడియా అంటే అది. మా బాగా చెప్పేవారు అబ్బాయి, పెద్ద మనిషి తరహాగానే. ఆ పని చేస్తాను.
సర్లే.
ఏ దేవుడు, ఇలా రా.
హాయ్. ఏంటమ్మాయి గారు?
ఏంటది?
బొమ్మ బాగుందా?
ఎవరది?
నేనే.
నాకిస్తావా?
మీకెందుకు?
నువ్వు నీ దగ్గర ఎందుకు, నా దగ్గరుంటే భద్రంగా చూసుకుంటాను నిన్ను.
సరే తీసుకోండి.
Thank you.
నేను బాగున్నానా?
తోకుంటే బాగుండేది. ఇదిగో, ఆనక గుడికెళ్ళాలి, ఏ పని పెట్టుకోకు.
సరే.
దేవుడు, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అబద్ధం మాత్రం చెప్పను.
నేనంటే నీకిష్టమేనా?
ఓ, మీరంటే ఇష్టం, అమ్మగారంటే ఇష్టం, అయ్యగారంటే ఇష్టం, మామగారంటే ఇష్టం,
వీరబాబంటే ఇష్టం, బిందెల బాబురావు అంటే ఇష్టం.
మరే
హోరి నా క్రీస్తుపురం చెలికాడా, ఈ స్టాల్ గురించి కాదు నేను అడిగేది.
మరి
నీకు ఈ ఊళ్ళో ఎవరంటే ఎక్కువ ఇష్టం?
మీరంటే.
అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా?
ప్రేమించడం ఏంటి?
నేనంటే ఇష్టం అన్నావుగా.
అవును, దానికి ప్రేమకు లింకేంటి?
ఇష్టంలోంచి పుట్టేదే ప్రేమంటే. నువ్వంటే నాకిష్టం.
మీకేదో అయింది.
అవును, నీ మీద మనసైంది. మొన్న నా గుండెల మీద చేయేసినప్పుడు నీకేమనిపించింది?
లబ్డబ్ లబ్డబ్ అని గుండు కొట్టుకోవటం అనిపించింది.
అంటే నాకనిపించినట్టుగా నీకేమీ అనిపించలేదా?
మీకేమనిపించింది?
కళ్ళు మూసుకో చెప్తా.
అయ్య బాబోయ్.